భగవంతుడు జీవితాన్ని ఇచ్చింది మనం జీవిస్తూ ఇతరులను జీవింపజేయమనండి. అంటే నువ్వు నిలబడితే తప్ప కూర్చున్నవాడిని, చతికిలబడిన వాడిని నువ్వు లేపలేవు. అసలు నువ్వు ముందు గనక కలిగి ఉండకపోతే నేలిగిన వాడిని ఆదుకోలేవు. నీ మంచి చెడులను ముందు నువ్వు అనుభవిస్తూ ఆ అనుభవాన్ని గడించిన తర్వాతనే నీ అనుభవాన్ని నువ్వు ఇతరులకు పంచగలవు. అంతే కదండి. అంటే ముందుగా నువ్వు పరిపుష్టి చెందాలి. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే తన్ను మాలిన ధర్మము మొదలు చెడ్డబేరం. అంటే ఇక్కడ ఏంటంటే నీకు ప్రయోజనం ఉన్న పనులు నువ్వు మానుకొని ఇతరులకు లాభం చేకూరే విధంగా కనుక నువ్వు పనులు చేస్తే చివరికి నష్టపోయేది నువ్వేనండి. అంతే కదా. మంచి ఉదాహరణ చెప్పడానికి ప్రయత్నిస్తాను. పరీక్ష పేపర్లో అన్ని సమాధానాలు నీకు తెలుసు, రాస్తే నూటికి నూరు మటుకు వస్తాయి. కానీ కొన్ని మాత్రమే రాసి పక్కవాడు మిత్రుడు కదా అని చెప్పేసి వాడి మీద జాలి చూపెట్టి వాడికి నీ పేపర్లు ఇచ్చామనుకోండి, ఆటోమేటిక్గా నీకు మార్కులు తక్కువ వస్తాయి. అది కూడా కాదు, ఇంకో ప్రమాదం కూడా ఉంది. ఇన్విజిలేటర్ పట్టుకుని నిన్ను ఒక సంవత్సరం డిబార్ కూడా చేయొచ్చు. కాబట్టి పక్కవాడి కోసం నీ భవిష్యత్తును నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు విస్మరించకూడదు. ఇది ముందు మనం తెలుసుకోవాలండి. అంటే మనకున్న శక్తియుక్తులను మట్టుకు పూర్తిగా ముందు మనం ఉపయోగించుకుంటే దాని తర్వాత మనం వాటిని సమాజానికి ధారపోయొచ్చండి. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఒక ముఖ్యమైన విషయం మీ ముందు ప్రస్తావించాలనే ఉద్దేశం వచ్చిందండి. అదేంటంటే బాగా ఆలోచించు, చివరికి నీతో ఏమొస్తుంది? అసలు నీ కళ్ళ ముందే నీ జీవితం ముగిసిపోతుంది కదా. అలాగే అందరూ చివరికి నీ కళ్ళ ముందే ఈ మెట్లు కలిసిపోవాల్సిన వాళ్ళే కదా నీలాగాను. అసలు నువ్వు పుట్టించిన వాడే చివరికి నీ చేతికి నిప్పంటించేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతున్నాడు కదా. కాలం ఇలాగే నడుస్తున్నదండి, అలాగే నడుస్తూ ఉంటుంది కూడా. రేపు నీ ఆస్తికి ఇంకొకడు వారసుడవుతాడు. అందువల్ల నువ్వు ధర్మబద్ధమైన పనులు కనుక చేస్తే నువ్వు పోయిన తర్వాత కూడాను నీ పనులు నడుస్తూ ఉంటాయి, నలుగురు నీ గురించి చెప్పుకుంటూ ఉంటారు. లేకపోతే నీ ఆనవాళ్ళు అసలు ఎక్కడ కూడాను కనపడరు. ఒక్కటండి, నీ ధర్మము నీ కర్మే నీతో పాటు వాసనల రూపంలో నెక్స్ట్ జన్మకి క్యారీ ఫార్వర్డ్ అయ్యి ఒక్కడివే వచ్చావు, ఒక్కడివే వెళ్ళిపోతావు. ఎవ్వరూ కూడాను నీ వెంటరారు, నువ్వు తీసుకెళ్ళలేవు కూడా.
ఇంకొక విషయం ఏంటంటే, దయామయుడైన భగవంతుడికి భయపడవలసిన పని లేదండి. ఎందుకంటే భగవంతుడు జీవితం అనే చదరంగంలో నువ్వే గెలవాలని కోరుకుంటాడు. ఎత్తులకు పై ఎత్తేస్తూ ఉంటాడు, కానీ అద్భుతమైన అవకాశాలు నీకు ఇస్తూ ఉంటాడు. తప్పు కనుక చేస్తే ఇది తప్పు అని చెప్పి అంతరాత్మ రూపంలో చెప్తూ ఉంటాడు. అలాగే బాగుపడాలని అన్ని అవకాశాలు కూడా ఇస్తూనే ఉంటాడండి. నువ్వు నిజంగా భయపడాలి అంటే నువ్వు చేసిన చెడ్డ పనులకి భయపడాలి, నీకు వస్తున్న చెడు ఆలోచనలకి భయపడాలి. వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడాను భగవంతుడు మాఫ్ చేయడు, సాఫ్ చేస్తాడు. స్వర్గానికి పోవాలన్నా నరకానికి పోవాలన్నా కూడాను అంతా నీ చేతిలోనే ఉంది, నీ కర్మలోనే ఉంది. చివరిగా నేను చెప్పేది ఏంటంటేనండి, మంచి పనుల ద్వారా మంచిని పొందు, మంచి పనుల ద్వారా ఆనందాన్ని పొందు, అలాగే మంచి పనులు చేస్తూ గుర్తింపు తెచ్చుకో. ఈ మంచి పనుల కోసం నీ ధనాన్ని నువ్వే ఖర్చు పెట్టుకో. ఇంకొకళ్ళ కోసం దాచి వాళ్ళకి ఇవ్వాలని మటుకు అనుకోవద్దు. అది స్వార్థంతో సమానం అండి. అటువంటి స్వార్థానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు పోకూడదు. ఆ స్వార్థమే చివరికి పాపమే నీ వెంట పడుతుందండి. చివరికి నీకు అపకీర్తి కూడా తెస్తుంది. కాబట్టి ఇటువంటి అపకీర్తి వద్దండి, ఇటువంటి అపకీర్తి వద్దు. కీర్తి కోసం పాకులాడద్దు. మంచి కోసం కనుక తప్పిస్తే ఆ మంచి నీకు తప్పకుండా కీర్తినిస్తుంది. నువ్వు పోయిన తర్వాత తప్పకుండా నువ్వు కీర్తిశేషుడు అవుతావు. సో తను మాలిన ధర్మము మొదలు చెడ్డ బేరము. మరణం తర్వాత నీ మంచే నీ ప్రయాణ రథం, నీ మంచే నీ స్వార్థం కావాలండి. నేను మళ్ళీ చెప్తాను, ఒకళ్ళకి మంచి చేయాలన్న ఒక ఆకాంక్షే, తత్వమే నీ స్వార్థం కావాలి. దానికోసం నువ్వు ఎంతైనా సంపాదించు, అలాగే ఖర్చు పెట్టుకో. ఇక్కడ మీకు అనుమానం రావచ్చండి, ఏమండి సంపాదించేది నేను మంచి కోసం ఖర్చు పెట్టడానికైనా, నాకు పిల్లలు సంసారం భార్య ఉన్నారు కదా అని మీరు అనొచ్చు. నిజమేనండి, మీ సంపాదనలో కొంత భాగం తప్పకుండా మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి మీరు ఖర్చు పెట్టాలి. కానీ పిల్లల వరకు కనుక వచ్చినట్లయితే దాచిపెడితే అది స్వార్థం అవుతుందండి. మరి దాచిపెట్టకపోతే ఎట్లాగని మీకు అనుమానం రావచ్చు. పిల్లల్ని పెంచే క్రమంలోనే మీరు వాళ్ళకి విలువల్ని ఇవ్వండి. విలువల్ని కనుక ఇస్తే ఆ విలువల్ని ఆధారం చేసుకుని వాళ్ళు జీవితంలో మీలాగనే మంచి పనులు చేయటానికి ఉద్యుక్తులవుతారు. అంతే కదా అని చెప్పేసి డబ్బులు విపరీతంగా సంపాదించేసి ఏ మంచి పనులు చేయకుండా వాళ్ళ కోసం దాచిపెడదామని కనుక అనుకున్నట్లయితే అది విషంతో సమానము. అది మీకు తప్పకుండా మీరు పోయిన తర్వాత అపకీర్తి తీసుకొస్తుంది. ఆ మాటకు వస్తే మీరు బతికున్నప్పుడే అపకీర్తిని మీకు కలగజేస్తుంది. ఎటువంటి పిల్లల్ని కన్నాడు వీడు అని చెప్పేసి నలుగురు అనుకుంటారు. కాబట్టి పిల్లలకి విలువలను ఇస్తే మీ డబ్బు వాళ్ళకి తృణప్రాయంతో సమానం అండి. అట్లా విలువలు కాకుండా మీరు డబ్బునే ఇచ్చారనుకోండి, ఆ డబ్బుని వాళ్ళు దుర్వినియోగం చేస్తారు, వాళ్ళు చెడ్డవారుగా పేరు తెచ్చుకుంటారు, తద్వారా మీకు కూడా చెడ్డ పేరు వస్తుందండి. కానీ ఇంకొక విషయాన్ని మనం మర్చిపోకూడదు. అదేంటంటే, ఒక పక్కన పిల్లల్ని విలువలతో పెంచుతూ కూడాను పిల్లల చేత కూడాను సమాజానికి ఏదో ఒకటి చేయించాలండి. అప్పుడు వాళ్ళకి అదొక యాటిట్యూడ్గా మారుతుంది. మీ ధర్మ పదాన్ని వాళ్ళు అనుసరించే దానికి కూడాను గొప్ప అవకాశం ఉంటుందండి. ఇది నిజంగా చెప్పాలి అంటే చాలా సున్నితమైన విషయం అండి. సో ఇదండి వీడియోలో సంగతి. ఇంకొకసారి వీడియోని కనుక మీరు చదివితే వింటే మీకు అర్థమవుతుందండి. కాబట్టి ఒకటికి రెండు సార్లు వీడియో వినండి. సో ఇదండి వీడియోలో సంగతి. విన్నందుకు కృతజ్ఞతలు. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఎక్కువ మందికి షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి. మీదైన శైలిలో అద్భుతమైన మెసేజ్ని మటుకు తప్పకుండా పెట్టండి. ఎందుకంటే జీవన సూక్ష్మాన్ని తెలియజేసే ప్రయత్నం చేశాను. ఎంతవరకు సఫలీకృతున్నాయో నాకు తెలియదు, అది మీరే చెప్పాలి. అది కూడా మెసేజ్ రూపంలో చెప్పండి. లేదు కిరణ్ గారు, అందరూ చెప్పేదే మీరు కూడా చెప్పారు, కానీ కొత్త పందాలు చెప్పారు, మళ్ళీ మమ్మల్ని ఆలోచింపజేశారు అని కనుక మీరు అనుకున్నట్లయితే నాతో తప్పకుండా మీరు మాట్లాడచ్చు. నా పేరు మారుతి కిరణ్. నా ఫోన్ నెంబర్ 9491063089. నమస్కారం.